Feel my love episode 9 చల్లని సాయంత్రం. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు టీచర్స్, స్టూడెంట్స్ కోసం ఒక చిన్న ఈవెంట్ ప్లాన్ చేశారు. వంటలు వండడంలో బిజీ అయిపోయారు రామ్ ఇంకా మైథిలి. ఒక బలహీన క్షణం వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం చూసి మైథిలిని కొట్టడానికి వచ్చింది శృతి. దానిని రామ్ అడ్డుకోవడంతో మరోసారి వారి మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. తన టెర్రస్ పైన ఉన్న రామ్ ఫోన్కి కాల్ వచ్చింది. స్క్రీన్ పైన కనిపించిన కాంటాక్ట్ని చూడగానే రామ్కి మిక్స్ ఎమోషన్స్ కలిగాయి. ఎందుకంటే ఆ ఫోన్ చేసింది మరెవరో కాదు, వాళ్ళ అమ్మ శాంతి. వాళ్ళ అమ్మ చాలా రోజుల తర్వాత తనకి కాల్ చేసినందుకు సంతోషపడాలో లేదా శృతి వల్ల కాల్ చేసిందని బాధపడాలో అర్థం కాలేదు. ఆ ఆలోచనలతోని సతమతమవుతూ హలో అమ్మా అని చెవి దగ్గర పెట్టుకున్నాడు రామ్. బావున్నావా రామ్ అని అవతల నుంచి ఒక స్వీట్ వాయిస్ వినిపించింది. హా అమ్మా, బావున్నాను. నువ్వెలా ఉన్నావు? టైంకి టాబ్లెట్స్ వేసుకుంటున్నావా అని పరామర్శించబోయాడు రామ్. నేను బాగానే ఉన్నాను, కానీ ముందిది చెప్పు, ఇందాక శృతి ఫోన్ చేసి ఏదో చెప్పింది, అదంతా నిజమా అని సూటిగా అడిగింది వాళ్ళ అమ్మ. అమ్మా, అలా ఏం లేదు, తను పడిపోతుంటే నేను హెల్ప్ చేశానంతే, అంతకు మించి మా ఇద్దరి మధ్య ఏం జరగలేదు అని చెప్పే ప్రయత్నం చేశాడు రామ్. అలా అయితే పర్వాలేదు, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోరా, నేను నిన్ను చదువుకోవడానికి ఇండియాకి పంపించాను, అంతేకాని నువ్విలా చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోను. అయినా నేనెప్పుడో మా అన్నయ్యకి మాటిచ్చేశాను, ఆ విషయం నీకు కూడా తెలుసు. కాదని నా మాట దాటావో ఇక ఈ అమ్మని జీవితంలో ఎప్పుడూ చూడలేవు అని కరాఖండిగా తేల్చి చెప్పేసింది శాంతి. అమ్మా అలా మాట్లాడకు, నేను కావాలని చేయలేదు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోయాడు రామ్. కానీ ఇంతలోనే సరే సరే, మీ నాన్న వచ్చే టైం అయింది, నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ పెట్టేసింది శాంతి. అసలేంటిదంతా? ఇన్ని రోజులు నన్ను పెంచిన అమ్మకి నేనేంటో అర్థం కాలేదా? అదేదో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోయింది, అయినా నాకంటూ కొన్ని ఇష్టాలుండవా అని నిట్టూర్పు విడిచి మేడపైన కూర్చుండిపోయాడు రామ్. ఆ రాత్రంతా రామ్ మెదడులో ఆలోచనల యుద్ధం సాగింది. మరుసటి రోజు తెల్లవారింది. ఏదో నిర్ణయించుకున్న వాడిలా మైథిలికి కనిపించకుండా తన పనిని తను చేసుకుంటూ పోయాడు. 2-3 రోజులు అలాగే గడిచాయి. మైథిలి ఇంకా రామ్ ఎదురెదురు పడినా ఒకరినొకరు పలకరించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఈ మార్పుకి శృతి సంబరపడిపోతూ ఉంటే కుమార్ ఇంకా సిరికి మాత్రం చాలా బాధగా అనిపించింది. మరోవైపు మైథిలి పరిస్థితి కూడా ఏమంత బాగోలేదు. జరిగింది పదే పదే గుర్తుకొస్తుంటే స్టడీస్ పైన ఫోకస్ చేయలేకపోయింది. సడన్గా క్లాస్ టీచర్ లేపి సమాధానం చెప్పమని అడిగినప్పుడల్లా బిక్కముఖం వేసుకుని అను వైపు, కల్పన వైపు చూస్తూ నిలబడేది. క్లాస్ టాపర్ అయిన మైథిలి ఇలా మారిపోవడం వాళ్ళకి ఏమాత్రం నచ్చలేదు. అందుకే ఏమైందో తెలుసుకోవాలని ఇద్దరూ సీక్రెట్గా ప్లాన్ చేసుకున్నారు. ఆ విషయం మైథిలినే నేరుగా అడిగితే దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదు. తన పరిస్థితికి ఖచ్చితంగా రామే కారణమై ఉంటాడని తన గురించి అన్నీ తెలిసిన కుమార్ని అడిగారు. కుమార్ కూడా అనుకి జరిగిందంతా చెప్పడంతో, మొన్నటిదాకా బాగానే ఉన్నారు, ఇప్పుడే ఇలా అవ్వాలా? ఇదంతా ఆ శృతి వల్లే వచ్చింది. టైం రావాలి, ఆ శృతికి చుక్కలు చూపిస్తాను అని అను మనసులోనే అనుకొని మైథిలిని ఆ బాధ నుంచి బయటకు తీసుకురావాలని ప్లాన్ చేసింది. కానీ అను ఎంత ఆలోచించినా నైట్ అవుట్ని మించిన బెస్ట్ ప్లాన్ ఇంకొకటి రాలేదు. కానీ ఆల్రెడీ వాడేసిన ప్లాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడంతో అర్థం లేదని మైథిలి మారడానికి కాస్త టైం ఇవ్వాలనుకుంది. అందుకే తను కూడా ఎక్కువ ఫోర్స్ చేయకుండా అంటే అంటనట్లు తన చుట్టూనే తిరగడం మొదలుపెట్టింది. మైథిలి ఉదయమంతా కాలేజ్లో ఉండడం, సాయంత్రమైన తర్వాత మేడపైన ఉండడం అలవాటు చేసుకుంది. తనలోని బాధను బయటికి చెప్పడం తనకి అలవాటు లేదు. అమ్మతో అంత చనువు లేదు. కాబట్టి ఈ విషయం లక్ష్మికి కూడా చెప్పలేదు. కానీ గత కొన్ని రోజులుగా శ్రీనివాస్ మైథిలి ప్రవర్తన గమనిస్తూనే ఉన్నాడు. ఖచ్చితంగా తన కూతురు ఏదో విషయం గురించి బాధపడుతుందని అర్థం చేసుకుని ఒకరోజు సాయంత్రం మైథిలి మేడపైకి వెళ్ళిన తర్వాత ఆయన కూడా వెళ్లారు. మైథిలి ఒంటరిగా ఆకాశం వైపు చూస్తూ ఏడవడం కనిపించింది. దాంతో తను ఎవరినో ఇష్టపడుతుందని చెప్పకుండానే అర్థం చేసుకుని సైలెంట్గా పక్కన వచ్చి కూర్చున్నాడు శ్రీనివాస్. మైథిలి, ఇక్కడేం చేస్తున్నావు అని నెమ్మదిగా అడగడంతో మైథిలి గొంతు మూగబోయింది. కంట్లో వస్తున్న కన్నీళ్లని వాళ్ల నాన్నకి కనిపించకుండా తుడుచుకొని బొంగురుపోయిన గొంతుతో, చల్లగాలి కోసం ఇలా వచ్చాను నాన్నా అంది. హో అవునా, మనిద్దరం ఇలా మాట్లాడుకొని చాలా రోజులైంది కదా. నీకు అమ్మది నాది లవ్ స్టోరీ చెప్పానా అని వాళ్ల కథ మొత్తం చెప్పడం మొదలుపెట్టాడు శ్రీనివాస్. ఆయన అలా చెబుతుంటే మైథిలి ఇమాజినేషన్లో ఓల్డేజ్ సూపర్ హీరోస్ కదిలారు. నెమ్మది నెమ్మదిగా నాన్న పక్కన ఉన్నాడు అనే ధైర్యం ఆమె మనసులోని గాయాన్ని నయం చేసింది. చెప్పడమంతా పూర్తయిన తర్వాత, అవును మైథిలి, నీకేమైనా lovestories ఉన్నాయా? ఉంటే నాన్న దగ్గర ధైర్యంగా చెప్పు. వీలైతే నేను అబ్బాయితో మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేస్తాను. నాకు నీ సంతోషం కంటే ఏదీ ఎక్కువ కాదు. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. మేమేమనుకుంటామో అని భయపడిపోయి నువ్వు నీ ప్రేమని సమాధి చేసుకోకు. లేకపోతే లాస్ట్ మినిట్లో లేచిపోవడం లాంటి ప్రోగ్రాం పెట్టుకొని మాకు షాక్ ఇవ్వకు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు శ్రీనివాస్. ఆ మాటలకి మైథిలికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఒక్క క్షణం షాక్ అయ్యి వాళ్ల నాన్నవైపు సూటిగా చూసింది. వాళ్ల నాన్న ముఖంలో ప్రశాంతత తనని సిగ్గుపడేలా చేయడంతో జరిగిందంతా చెప్పాలని డిసైడ్ అయింది. వాళ్ల నాన్న తనతో ఇంత చనువుగా నిజాయితీగా ఉన్నప్పుడు ఆ విషయాలు దాచడంలో అర్థం లేదనిపించి జరిగిందంతా పూసగుచ్చినట్టు వివరించింది మైథిలి. అంతా విని, చూడు మైథిలి, మన ఇష్టం ఒకరికి భరోసానివ్వాలి కాని బాధ పెట్టకూడదు. ఆ అబ్బాయికి జీవితంపైన ఒక క్లారిటీ ఉంది. ఇంకా కొన్ని సమస్యలు కూడా ఉన్నట్టున్నాయి. ప్రేమ అనేది ఇద్దరి మనసులకు సంబంధించింది. దానిపైన ఇద్దరూ క్లారిటీగా ఉన్నప్పుడే ముందుకు వెళ్ళాలి. కానీ ఒకరిష్టపడుతున్నారని మరొకరు బాధపడ్డం సరికాదు. దీనిపైన నా అభిప్రాయమిదే అని తలపై చిన్నగా నిమురుతూ చెప్పాడు శ్రీనివాస్. ఆ మాటలు తనకి చాలా భరోసానిచ్చాయి. వాళ్ల నాన్న చెప్పిన దాంట్లో కూడా అర్థం ఉందని ఆలోచనలో పడింది మైథిలి. ఏంటి తండ్రి కూతుర్లిద్దరూ మేడపైన కూర్చున్నారు అని అప్పుడే ఒక ప్లేట్లో వేడివేడి బజ్జీలు వేసుకొని అక్కడికి వచ్చింది లక్ష్మి. ఏం లేదు, చల్లని గాలికోసం వచ్చాము అని మైథిలి వైపు చూస్తూ చిన్నగా కన్ను కొట్టాడు శ్రీనివాస్. దానికి చిన్నగా నవ్వుకొని, అవునమ్మా, చల్లగాలికోసం వచ్చాము అని వంత పాడింది మైథిలి. వస్తే వచ్చారులే కాని ఇదిగోండి బజ్జీలు తినండి అని ప్లేట్ని వాళ్ల ముందు పెట్టడంతో ఇద్దరూ తినడం మొదలుపెట్టారు. ఆ సాయంత్రం ఆకాశంలో కనిపిస్తున్న నక్షత్రాలు, చందమామను చూస్తూ ఎన్నో కబుర్లతో గడిపేశారు. బాధని దూరం చేసి ఫ్యామిలీ పక్కన ఉన్నప్పుడు ఎలాంటి గాయమైనా చిటికెలో మానిపోవాల్సిందే కదా. నా పిచ్చి కాకపోతే నన్ను వద్దు అనుకున్న మనిషి దగ్గరికి నేను పదే పదే ఎందుకు వెళ్తున్నాను? నాన్న చెప్పింది ముమ్మాటికి నిజం. అయినా నేను ఒక అబ్బాయి కోసం ఇలా పరితపించిపోవడమేంటి? నాపైన నాకే సిగ్గుగా ఉంది. దీనికి ఎలాగైనా ముగింపు పలకాలి అని మనసులోనే రెండోసారి రామ్ని మర్చిపోవాలని బలంగా నిర్ణయించుకుంది. ఆ మరుసటి రోజు రామ్ కంటే ఎక్కువగా మైథిలినే అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. ఆ వైపు రామ్ ఉన్నాడని తెలిస్తే చాలు అటువైపు ఉన్న పనులన్నీ వాయిదా వేసుకొని అను కల్పనతో ఎక్కువ టైం స్పెండ్ చేసేది. ఇంకా ఎక్కువ ఫ్రీ టైం ఉందనిపిస్తే లైబ్రరీకి వెళ్ళి పుస్తకాలు చదవడం అలవాటు చేసుకుంది.
ఆ విధంగా అక్కడ లైబ్రరీయన్కి మైథిలి ఇంకా తన ఫ్రెండ్స్ రిజిస్టర్ అయిపోయారు. ఎప్పటిలాగానే సెమిస్టర్ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. మైథిలి ఎక్కువ సమయం చదవడం పైన ఫోకస్ పెట్టడం వల్ల యాజ్ యూజువల్గా ఈసారి కూడా టాప్ వచ్చింది. ఇది ఇలా ప్రశాంతంగా జరుగుతున్న సమయంలోనే కాలేజ్లో ఇండోర్ క్విజ్ పోటీలు మొదలవుతాయి. ప్రతి సంవత్సరం వాళ్ళ కాలేజ్కి ప్రైజ్ వచ్చేదే కాదు. వాళ్ళ కాలేజ్తో పోటీ అంటే అందరూ నవ్వేవాళ్ళు. అందుకే పంతానికైనా సరే కాలేజ్ యాజమాన్యం స్టూడెంట్స్కి కోచింగ్ ఇచ్చి ఆ క్విజ్కి పంపేవాళ్ళు. కానీ ఊహించని రీతిలో ఘోరంగా అవమానపడేవాళ్ళు. అప్పటి నుండి ఓడిపోవడం ఆనవాయితీగా మారిపోయింది. ఇండోర్ క్విజ్ పోటీలు అన్నవి దేశంలోనే ఎంతో ప్రాముఖ్యత సంపాదించుకున్న పోటీలు. దానికి దేశం నలుమూలల నుంచి చాలా కాలేజీలు వస్తాయి. ఎన్నో తర్జనా భర్జనాలు చేసి కేవలం 10 టీంలను మాత్రమే నేషనల్ లెవెల్ ఇండోర్ క్విజ్ పోటీలకి క్వాలిఫై చేస్తారు. వాటి మధ్యలో అసలైన పోటీ జరిగి విజేతలు నిర్ణయించబడతారు. కానీ నేరుగా క్వాలిఫై అయ్యి లిస్ట్లో మైథిలి వాళ్ళ కాలేజ్ కూడా ఉంది. కానీ దురదృష్టం కొద్దీ వీళ్ళ కాలేజ్ తరఫున పాల్గొన్న ఏ ఒక్కరూ ఇప్పటిదాకా విజేతలుగా నిలబడలేదు. కనీసం 3వ స్థానం కూడా సంపాదించుకోలేకపోయారు. దానివల్ల టీచర్లకి, ప్రిన్సిపల్కి చాలా అవమానాలు ఎదురయ్యేవి. అందుకే ఈసారి పోటీల్ని ప్రిన్సిపల్ చాలా సీరియస్గా తీసుకున్నాడు. పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చెయ్యాలని డిసైడ్ అయ్యాడు. మామూలుగా సర్క్యులర్ పంపిస్తూ ఎవరూ వీటిపైన ఇంట్రెస్ట్ చూపించరని ఆయనకి బాగా తెలుసు. అందుకే సెమిస్టర్లో ప్రతి గ్రూప్లో ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ తెచ్చుకున్న స్టూడెంట్స్ని ఇద్దరు చప్పున గ్యాదర్ చేసి నోటీస్ బోర్డులో వాళ్ళ పేర్లు పెట్టించాడు. గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్. నిన్న జరిగిన మీటింగ్లో టీచర్స్ ఇంకా నేను కొంతమంది స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకున్నాము. దానికి సంబంధించిన సర్క్యులర్ మీ దగ్గరికి వస్తుంది. అందులో పేర్లున్న వాళ్ళు ఆఫీస్ రూమ్కి రండి అని మైక్లో అనౌన్స్ చేశాడు ప్రిన్సిపల్. కల్పన, ప్రిన్సిపల్ సార్ పిలిచేది ఇండోర్ క్విజ్ కాంపిటీషన్ గురించి అయినట్టుంది. ఆ కాంపిటీషన్లో ఇంతవరకు మన కాలేజ్ అస్సలు గెలవలేదంట. నా మాటకొస్తే వెళ్ళకపోవడమే మంచిది. కానీ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంచక్కా క్లాస్ ఎగ్గొట్టొచ్చు. వాళ్ళెవరో కానీ అదృష్టంలో దురదృష్టం చేసుకున్నవారే అని లాస్ట్ బెంచ్లో కూర్చున్న కల్పన చెవిని కొరికింది పక్కనే ఉన్న అను. వాళ్ళ మాటలు విని క్లాస్ వినమన్నట్టు చిన్నగా గిచ్చింది మైథిలి. అప్పా, ఏంటే అలాగిచ్చావు? క్లాస్ వినేదేదో నువ్వు వినొచ్చు కదా. అయినా నువ్వంటే టాపర్వి. ఆమె చెప్పింది నీకు సులభంగానే అర్థమవుతుంది. కానీ నేను నీలా కాదు. ఆ లెక్చర్ ఏదో నువ్వే వినుకో అని కాస్త గట్టిగా అంది అను. ఆ మాటలు వినిపించడంతో చాక్ పీస్తో ఆమెని కొట్టింది టీచర్. మైథిలి నిజంగానే రామ్ని మర్చిపోతుందా? ఇండోర్ క్విజ్ కాంపిటీషన్ ఎలా ఉండబోతోంది? అందులో పార్టిసిపేట్ చేయడానికి ఎవరెవరు వెళ్ళబోతున్నారు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే మా DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.